ప్రధానమంత్రి మోడీ నిన్న ఏప్రిల్ 21వ తేదీన రాజస్థాన్ లో చేసిన ప్రసంగం దేశమంతటా కూడా దుమారం లేపుతోంది. ఈ ప్రసంగం వాస్తవానికి హిందువులకు, బీజేపీ మద్దతుదారులకు అవమానకరంగా ఉందని మేము భావిస్తున్నాం. ఆశ్చర్యపోతున్నారా? అయితే ఈ వీడియో చివరి దాకా చూడండి. ఆ ప్రసంగంలో మోడీ ఏమన్నారు?
देंगे। और पहले जब उनकी सरकार थी उन्होंने कहा था कि देश की संपत्ति पर पहला अधिकार मुसलमानों का है। इसका मतलब ये संपत्ति इकट्ठी करके किसको बांटेंगे? उनके ज्यादा बच्चे हैं उनको बांटेंगे, घुसपैठियों को बांटेंगे। क्या आपकी मेहनत की कमाई का पैसा घुसपैठियों को दिया जाएगा? आपको मंजूर है ये? ये कांग्रेस का मैनिफेस्टो कह रहा है कि वो माताओं बहनों का सोने का हिसाब करेंगे, उसकी जड़ती करेंगे, जानकारी लेंगे और फिर उस संपत्ति को बांट देंगे और उनको बांटेंगे जिनको मनमोहन सिंह जी की सरकार ने कहा था कि संपत्ति पर पहला अधिकार मुसलमानों का है। भाइयों बहनों, ये अर्बन नक्सल की सोच, मेरी माताओं बहनों, ये आपका मंगलसूत्र भी बचने नहीं देंगे, यहां तक जाएंगे मैं कहने आया हूं।
మన దేశంలో ఉన్న గ్రామీణ ప్రాంతంలో ఉన్న మహిళల దగ్గర నుంచి వాళ్ళ దగ్గర ఉన్న బంగారాన్ని అంతా తీసేసుకొని ముస్లింలకు ఇచ్చేస్తుంది కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలోకి వస్తే అనేది మోడీ గారు అన్నారు. అంతేకాదు, ముస్లింలని మన దేశంలోకి అక్రమంగా చొరబడిన వారిగాను, అధిక సంతానం కలిగే వారిగాను ఆయన చిత్రీకరించారు. దీని గురించి దేశం అంతటా కూడా ఈ వ్యాఖ్యల గురించి నిరసన వ్యక్తం అవుతుంది. అనేక వేలాది మంది ఎలక్షన్ కమిషన్ కి కంప్లైంట్ చేస్తున్నారు. ఎందుకంటే మత విద్వేషాలు రేకెత్తించే విధంగా ప్రసంగాలు చేయడం అనేది ఎలక్షన్ కోడ్ లో మొదటి రూల్ ఏదైతే ఉందో దానికే వ్యతిరేకంగా అవుతుంది. మరి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఏమైనా చర్యలు తీసుకుంటుందా? కనీసం మోడీ గారికి ఒక నోటీస్ పంపిస్తుందా? మరి వేచి చూడాలి. ఇంతకంటే చాలా చిన్న చిన్న తప్పిదాలకే ప్రచారమే చేయకూడదని సస్పెన్షన్ ఆర్డర్స్ అయితే ఎలక్షన్ కమిషన్ ఇచ్చింది. మీరు కూడా కావాలంటే సాధారణ పౌరులుగా ఎలక్షన్ కమిషన్ కి దీని మీద ఫిర్యాదు చేయొచ్చు. అయితే మోడీ గారు ఇట్లాంటి వ్యాఖ్యలు ఎందుకు చేశారు? కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఏదైనా మహిళల దగ్గర నుంచి బంగారం అంతా తీసుకుని పనిచేస్తారని చెప్పి ఏమైనా ఉందా? వాస్తవానికి కాంగ్రెస్ మేనిఫెస్టోలో పేద కుటుంబంలో ప్రతి మహిళకు కూడా 1 లక్ష రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తామని చెప్పి వాళ్ళు ప్రామిస్ చేయడం జరిగింది. అంటే మోడీ గారు మొదటి మాటే శుద్ధ అబద్ధం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా కూడా మన దేశ సంపద మీద ముస్లింలకే అధిక హక్కు ఉందని ఎప్పుడైనా చెప్పిందా? అది కూడా పచ్చి అబద్ధం అని తేలుతోంది. 2006లో అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఒక సమావేశంలో మన దేశంలోని బడుగు వర్గాలు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు, అలాగే మహిళలు, పిల్లలు, వీరందరికీ కూడా మన ప్రభుత్వ వనరుల మీద మొదటి హక్కు ఉండాలి, అంటే మన ప్రభుత్వ పథకాల్లో మొదటి హక్కు ఉండాలి అని ఆయన చెప్పారు. ఇప్పుడు దానిని వక్రీకరించి దాన్ని మతపరంగా ఒక ట్విస్ట్ ఇచ్చి మోడీ మాట్లాడుతున్నారు. ఈ విషయంపై అప్పుడే ప్రధాని మన్మోహన్ సింగ్ ఆఫీస్ వాళ్ళు ఒక క్లారిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. అంతేకాకుండా 20 కోట్ల జనాభా ఉన్న ముస్లింలందరినీ కూడా మన దేశంలోకి అక్రమంగా చొరబడిన వారిగా చిత్రీకరించడం అనేది మత విద్వేషాన్ని పెంపొందించడమే కదా. ప్రధాని రోల్లో ఉన్న ఒక వ్యక్తి చేయవలసిన వ్యాఖ్యలు మాత్రం ఇవి కాదు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అని ఒకవైపు అంటున్నారు, ఒకవైపు ఏమో దేశ ఐక్యతని దెబ్బతినే విధంగా ప్రధాని మోడీ వ్యవహరిస్తున్నారు. అయితే ఈ ప్రసంగము హిందువులకి, బీజేపీ మద్దతుదారులకి కూడా అవమానించినట్టుందని ఎందుకు అనుకుంటున్నాము? ఈ ప్రసంగం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని మనం గమనించాలి. మొన్న ఏప్రిల్ 19వ తేదీన మొదటి విడత లోక్సభ ఎన్నికలలో బీజేపీకి చాలా వ్యతిరేకత వచ్చిందనేది చాలా స్పష్టంగా గ్రౌండ్ నుంచి వాళ్ళకు కూడా రిపోర్ట్లు అందుతున్నాయి. ప్రజలు నిరుద్యోగము, ధరల పెరుగుదల, ఆదాయాలు పెరగకపోవడము ఇట్లాంటి అంశాల మీదే ఓట్లు వేస్తున్నారని, బీజేపీ మద్దతుదారులు ఎక్కువ పోలింగ్ బూత్లకు వెళ్లట్లేదని క్షేత్రస్థాయి సర్వేలు తెలుపుతున్నాయి. కాబట్టి ముస్లింలను ఒక బూచిగా చూపించి కాంగ్రెస్ పార్టీని ముస్లింల పార్టీగా చూపిస్తే హిందువులందరూ కూడా తమ వేరే బాధలన్నీ మర్చిపోయి బీజేపీ వైపుకే మొగ్గు చూపిస్తారని ప్రధాని మోడీ నమ్మకం. అలాగే ముస్లింల మీద విద్వేషాన్ని పెంచడము, ఒక శత్రుత్వ భావాన్ని పెంచితే బీజేపీ మద్దతుదారులందరూ ఇంకా ఎక్కువ సంఖ్యలో పోలింగ్ బూత్ వస్తారని ఆయన అంచనా. అంటే కనీస ఆలోచన వివేకం లేని వాళ్ళుగా ఆయన హిందువులను కానీ బీజేపీ మద్దతుదారులు కానీ చూస్తున్నారు. మరి ఇది వాళ్ళకి అవమానకరమే కదా. ఇది మొదటిసారి కూడా కాదు. కొద్ది రోజుల క్రితమే కాంగ్రెస్ వాళ్ళు మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు దాన్ని ముస్లిం లీగ్ మేనిఫెస్టోగా ఆయన వర్ణించారు. దానికి ఏమాత్రం బేసిస్ లేదు. అదే విధంగా ఎప్పుడైనా కూడా ఎన్నికలలో వాళ్ళు వెనకబడినప్పుడు, అంటే ఇంతకు ముందు గతంలో కూడా గుజరాత్ లో అసెంబ్లీ ఎన్నికలలో మొదటి విడత పోలింగ్ లో బీజేపీ వెనకబడినప్పుడు వెంటనే ఆయన అహ్మద్ మియాని, ముషారఫ్ మియాని ఆ రకమైన ప్రచారం మొదలు పెట్టారు. సో ఈ విధంగా విద్వేషపూరితమైన ప్రచారాలు చేయడము ప్రధాని మోడీకి మొదటిసారి కాదు. కానీ ఆలోచన పరులైన, విచక్షణ పరులైన హిందువులైన మనం అందరం కూడా ఆలోచించవలసింది ఏంటంటే, ప్రధాని మోడీకి మన మీద ఉన్న ఈ తుచ్చమైన అంచనానే సరి అని మనము నిరూపిస్తామా? నిరూపిస్తూ ముస్లింల మాట ఎత్తగానే మనం వెళ్ళి బీజేపీకి ఓటేస్తామా? లేకపోతే ఆయన అంచనా తప్పని నిరూపిస్తూ మనము దేశ ఐక్యత కోసము, మత సామరస్యం కోసం ఓటేస్తామా? మన ఉద్యోగాల కోసము, సామాజిక న్యాయం కోసం ఓటేస్తామా? ఆలోచించండి. మీరు కూడా ప్రధాని ప్రసంగంపై ఎలక్షన్ కమిషన్ కి కంప్లైంట్ చేయొచ్చు. ఎలా కంప్లైంట్ చేయొచ్చు అనేది ఈ యూట్యూబ్ వీడియో డిస్క్రిప్షన్ లో ఉంటుంది. మీరు కూడా ఆలోచించండి.